నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలో బీజేవైఎం ఆధ్వర్యంలో మూడు వందల మీటర్ల జాతీయ జెండాతో అంబేద్కర్ సెంటర్ నుండి తెలంగాణ అమరవీరుల స్తూపం వరకు ర్యాలీలో పాల్గొన్న మహబూబాబాద్ మాజీ ఎంపీ సీతారాం నాయక్, డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు. వీరు మాట్లాడుతూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాక జెండా ఆవిష్కరించాలని, దేశంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా ర్యాలీ విజయవంతం చేసిన విద్యార్థిని విద్యార్థులు, యువమోర్చా నాయకులు, నర్సంపేట ఎక్స్ ఎమ్మెల్యే పుల్లారావు, యువ నాయకులు దయాకర్, సందీప్, కౌన్సిలర్ రాంబాబు, కౌన్సిలర్ రాజు మరియు బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బ్రదర్, వెనకకు రా బ్రదర్.
జై జై మాతా.
మాతరం మాతరం.
అటువంటి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నర్సంపేటకి ఒక ప్రత్యేకత ఉంది. నర్సంపేటలో ఏ కార్యక్రమాలు జరిగినా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి యువమోర్చా నాయకులు వాళ్ళు ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారిని అభినందిస్తూ, మిత్రులారా, మీకు తెలుసు ఈ దినం ఎందుకు నిర్వహించుకుంటున్నాం, దీనికి కారణాలు ఏంటిదనేది ప్రత్యేకంగా ప్రతి దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలిసి ఉండవలసిన అవసరం ఉంది. కారణం ఏంటంటే ఎంతో మంది మహనీయులు ఝాన్సీ రాణి కాడ నుంచి మొదలు పెట్టుకొని మనకు స్వతంత్రం సిద్ధించే వరకు ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు. సర్వస్వం కోల్పోతేనే ఇవాళ మనం ఇంత స్వతంత్రంగా ఈ దేశంలో బతకగలుగుతున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద దేశం భారతదేశం. ఈ దేశంలో ఉండవలసినటువంటి ప్రతి ఒక్కడు ఈ దేశానికి ఉన్నటువంటి రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఆ గౌరవించకపోతే దాన్ని మనం ద్రోహం చేసిన వాళ్ళు అవుతాం. అందుకోసమే దేశ ప్రధాని గౌరవనీయులు మోడీ గారు ఒక నిర్ణయంతో పది సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలించి పదకొండవ సంవత్సరంలో కాలిడారు. ఆ భక్తితోనే ప్రజలు మూడోసారి కూడా వారిని ప్రధానమంత్రిగా చేసిన తర్వాత రేపు ఏదైతే మన దినోత్సవం ఉందో స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన జెండా మూడు రంగుల మువ్వన్నెల జెండా ఏదైతే ఉందో దీన్ని అతి పవిత్రంగా మనం మన దైవాలు ఎట్లనైతే కాపాడుకుంటామో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఇంటి మీద ఈ మూడు రంగుల మువ్వన్నెల జెండాను ఆవిష్కరించుకోవాలని, దాని ప్రాధాన్యతని కాపాడాలని. అది ఎవరో ఒకరిద్దరి త్యాగాల వల్ల రాలేదు. ఈ దేశ ప్రజలు, దేశ నాయకులు వాళ్ళు ప్రాణహుతితో వచ్చినటువంటి ఈ ఒక గొప్ప అవకాశం, దీన్ని కాపాడుకొని ఈ త్రిరంగ జెండా ఎన్ని రోజులైతే మన పైన రెపరెపలాడుతుందో ఈ దేశంలోని ప్రజలు అంత సుఖశాంతులతో ఉండాలన్న ఉద్దేశంతో ఈ ఘర్ ఘర్ త్రిరంగ జెండా అనేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు ప్రవేశపెట్టారు. అందులో భాగంగానే ఇవాళ నర్సంపేటలో నాయకులు ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, మాట్లాడి ఇంతకుముందు ఆ నాయకులు ఇక్కడ ఉండేటువంటి చాలా మంది భారతీయ జనతా పార్టీ పదాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక నిష్ఠతో ఏ కార్యక్రమం చేసినా చేస్తున్నారు. వాళ్ళని నేను అభినందిస్తూ మరి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దేశ భక్తి, ఈ దేశానికి ఉండేటువంటి సార్వభౌమాధికారాన్ని కాపాడవలసిన బాధ్యత మనపై ఉందని మనం అందరం ప్రమాణం చేయవలసిన రోజుగా భావిస్తూ ముగిస్తా ఉన్నాను.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు యావత్ భారతదేశం అంతా కూడా హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు గారి పిలుపు మేరకు ఈనాడు నర్సంపేట నియోజకవర్గ భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో నర్సంపేట నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా మూడు వందల మీటర్ల తిరంగా జెండాతోటి మరియు యువత పెద్ద ఎత్తున వచ్చి తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈనాడు ఎందరో మంది స్వతంత్ర సమరయోధులు వారి త్యాగంతో, వాళ్ళ అలుపెరగని పోరాటంతో ఈనాడు భారతదేశంలో ఉన్న మన అందరం కూడా ఈనాడు ఇంత ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నామంటే దానికి ఆ స్వతంత్ర సమరయోధుల త్యాగఫలమే కారణం. ఈనా ఈనాటి యువత, ఆ పెద్దలు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి ఈనాడు మనకు బంగారు భవిష్యత్తు వేయడం జరిగింది. వారు చూపిన బాటను, వారు చూపిన సిద్ధాంతాలను అలవరుచుకొని వాళ్ళు చూపెట్టిన బంగారు బాటలు నడుచుకుంటూ ఈనాడు మన దేశ ఔన్నత్యాన్ని పెంపొందించే విధంగా మన భారతదేశ యువకులం అందరం కూడా మన దేశ ఔన్నత్యాన్ని ఇంకా పెంపొందించే విధంగా మన ప్రతి ఇంటి మీద, మన ప్రతి ఒక్కరి ఇంటి మీద భారతదేశ జెండాను ఖచ్చితంగా ఉంచుకోవాలి అని చెప్పి ఒక గొప్ప పండుగ లాంటి వాతావరణం ఈనాడు దేశమంతా పండుగ. ఈ కార్యక్రమాన్ని అన్ని ఏరియాలలో కూడా యువత ఎంతో అంగరంగ వైభవంగా నిర్వర్తించడం జరుగుతుంది. మరియు అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ కూడా ఈనాడు మేమందరం ఒకటే, మా అందరి ఇది కూడా ఒకటే, భారతదేశ ఔన్నత్యాన్ని కానీ భారతదేశాన్ని కానీ మిగతా అన్ని దేశాల్లో కంటే అగ్రగామిగా అగ్రగామిగా చూడాలని, అగ్రగామిగా చేయడానికి నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ఈనాడు అగ్రదేశం అని చెప్పుకునే అమెరికా కూడా పోటీగా తయారైన మన భారతదేశం, ఇక్కడ ఉండే యువకులందరూ కూడా నరేంద్ర మోడీ గారు చూపెట్టిన బంగారు బాటలో నడుచుకుంటూ దేశ ఔన్నత్యాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఎంతో కష్టపడి ఈ తిరంగా ర్యాలీని ఏర్పరిచిన బీజేవైఎం సోదరులకు, మరి ఈ కార్యక్రమానికి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మరియు ఏ కార్యక్రమాన్నైనా సరే ఎంతో వైభవంగా చూపెట్టాలన్నా ఏది చేయాలన్నా కానీ మీడియా మిత్రుల తోడ్పాటు అనేది ఎంతో అవసరం. ఈనాడు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంలో పాత్ర వహించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.